పెద్దాపురం సబ్ డివిజన్ పరిధిలో ఇరవై శాతం సమస్యాత్మక పోలింగ్ బూత్లను గుర్తించడం జరిగిందని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు వార్షిక తనిఖీలలో భాగంగా సోమవారం పెద్దాపురం సబ్ డివిజన్ ఆఫీస్ ను జిల్లా ఎస్పీ పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సబ్ డివిజన్ పరిధిలో నేరాలకు సంబంధించి మరియు రానున్న ఎన్నికలకు సంబంధించి డిఎస్పీ కార్యాలయానికి రావడం జరిగిందన్నారు సబ్ డివిజన్ పరిధిలో పదహారు వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాల ఉండగా అందులో సుమారు ఇరవై శాతం సమస్యాత్మకంగా గుర్తించడం జరిగిందన్నారు గత ఎన్నికలలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలలో జరిగిన సంఘటనల ఆధారంగా తీసుకుని ప్రజలు ఎటువంటి భయానికి గురికాకుండా ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు ఎస్పీ పేర్కొన్నారు

రన్నిటిని గురించిన ఒక ఇన్స్పెక్షన్ గా రోజు రావడం జరిగింది సార్ ఇప్పుడు రానున్న ఎన్నికలు సమీపిస్తున్నాయి పెద్దాపురం డివిజన్ డివిజన్ అంటే కాకినాడ జిల్లాలో ఎన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ లో దానిపైన ఏ విధమైన ఏదైనా జరిగింది అంటే టోటలీ మనకి థౌసండ్ సిక్స్ హండ్రెడ్ థర్టీ సెవెన్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఈ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం ఒక దాదాపు ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు మనకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కిందకి ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది కూడా మనం గత సంవత్సరంలో జరిగిన ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని తర్వాత రీసెంట్గా అంటే ఎలక్షన్ ఇయర్స్ అంటారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ ఏ ఏ ఏ ఏరియాలో జరిగిందో అది కాకుండా రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నాన్ ఎలక్షన్ ఇయర్స్లో ఏదైనా గ్రామాల్లో కానీ ఈ పార్టీ అంటే పొలిటికల్ పార్టీస్ పరంగా కానీ లేకపోతే క్యాస్ట్ ఇష్యూస్ పరంగా కానీ ఎక్కడైతే ఇన్సిడెంట్స్ జరిగాయో అలాంటి ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేసి దానికి మనకి ప్రజలు ఎటువంటి భయం లేకుండా వచ్చి ఓటింగ్ చేయడానికి కానీ అన్ని చర్యలు ఆల్రెడీ మనం ప్రిపరేషన్ చేస్తున్నాము అది అలాగా కొనసాగిస్తాయి మళ్ళీ మోడల్ కూడా కాంటాక్ట్ వచ్చిన తర్వాత ఇంకా అది సివియర్ గా ఇంకా గా చేస్తాం ఇరవై నాలుగు వరకు కూడా నాన్ ఎలక్షన్ ఇయర్స్లో ఏదైనా గ్రామాల్లో కానీ ఈ పార్టీ అంటే పొలిటికల్ పార్టీస్ పరంగా కానీ లేకపోతే క్యాస్ట్ ఇష్యూస్ పరంగా కానీ ఎక్కడెక్కడ ఇన్సిడెంట్స్ జరిగాయో అలాంటి ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేసి దానికి మనకి ప్రజలు ఎటువంటి భయం లేకుండా వచ్చి ఓటింగ్ చేయడానికి కన్నా అన్ని చర్యలు ఆల్రెడీ మనం ప్రిపరేషన్ చేస్తున్నాము అది అలాగ కొనసాగిస్తాయి మళ్ళీ మోడల్ కూడా ఆఫ్ కంటాక్ట్ వచ్చిన తర్వాత ఇంకా అది కొంత సివియర్గా ఇంకా ఇంటగా చేస్తాం